ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఎంతమంది సెలబ్రిటీస్ ఉన్నా, ఎందరి గురించి మాట్లాడుకున్నా, ఎక్కడో చోట ఒక మూలన తరుణ్ గారి పేరు కూడా వినిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే మరి ఆ రోజుల్లో ఆయన ఇచ్చిన సూపర్ డూపర్ హిట్స్ ఇప్పటికీ మనం మర్చిపోలేం. మంచి మంచి సినిమాలు, ఇప్పటికీ ఆ పాటలు కూడా హాయిగా పాడుకునేలాంటి పాటలు కూడా. కాకపోతే స్టిల్ బ్యాచిలర్, పెళ్ళెప్పుడు అండ్ సినిమాలు కూడా చాలా దూరంగా ఉండేసరికి అండ్ లుక్ కాస్త మారిపోయింది కూడా. ఇంకా సినిమాల్లో చేరా, పెళ్లి చేసుకోరా, ఇలా రకరకాల గాసిప్స్ ఆయన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకి తరుణే చెప్పారు, నేను రెండు ప్రాజెక్ట్స్తో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. ఒకటి సినిమా, ఇంకొకటి web series. Pre production work కూడా నడుస్తుంది. ఒక టూ మంత్స్లో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. సో అందరూ హ్యాపీ, రైట్? ఏంటవి?
ఎప్పటి నుంచో రోజారమణి గారిని అందరూ అడిగారు ఆవిడ ప్రతి ఇంటర్వ్యూలో, ఏమ్మా తరుణ్ మళ్ళీ నటించడా? ఆయన ఇష్టం, ఆయన ప్రజెంట్ ఏదో బిజినెస్లు చూసుకుంటున్నాడు, ఆయన అప్పుడప్పుడు క్రికెట్ ఆడుకుంటున్నాడు, మరి ఆయన ఇష్టం, నాదేం సంబంధం లేదన్నట్టుగానే ఆవిడ కూడా హైడ్ చేసింది, స్కిప్ చేసేసింది. ఇక తరుణ్ గురించి తరుణ్ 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 నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడిగితే ఆయన కూడా చెప్పడం వస్తాలేండి వస్తాలేండి అన్నాడే తప్ప ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా దాంతో వస్తా దీంతో వస్తా అని చెప్పాల.
కానీ ఏదో టైంలో వాయిస్ ఓవర్ తరుణ్ది ఇట్లా ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు, మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ అని.
అవును, అఫ్ కోర్స్ చిన్నప్పటి నుంచి చూశాను నేను, మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్. యాక్చువల్గా చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి సక్సెస్ చూసి హీరో అయ్యి కూడా మంచి సక్సెస్ చూసింది మహేష్ బాబు.
అవును
ఆ సక్సెస్ చూసే టైంలో ఒక మా స్టార్టింగ్ లవర్ బాయ్ లాగా వచ్చి ఒక మాస్ క్యారెక్టర్ టక్కర్ దొంగ చేశాడు. అది కొంచెం ఫ్లాప్ అయ్యేసరికి మళ్ళీ ఇంకో కోణంలో వెళ్ళిపోయాడు. ఇప్పటికీ అలాగే ఉన్నాడు. సేమ్ తరుణ్ జర్నీ కూడా చైల్డ్ ఆర్టిస్ట్కి వచ్చాడు, హీరో అయ్యాడు, లవర్ బాయ్గా వెళ్తూ కొంచెం మాస్ యాంగిల్ సోగ్గాడు లాగా ట్రై చేశాడు, రవిబాబు సోగ్గాడు.
అవును,
కానీ ఆయనకు కూడా అది ఫ్లాప్ అయింది. కానీ తర్వాత ఎందుకో వీళ్ళకి వర్కౌట్ అవ్వాల. అండ్ వీళ్ళకి ఫస్ట్ నువ్వే కావాలి, నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే అట్లాంటి టైటిల్లే కలిసి వస్తాయేమో మేబీ తరుణ్ కదా.
ఏమో అందుకే కొంతమంది దాన్ని అసలు మిస్ చేయరు. ఇప్పుడు వెంకటేష్ గారు చూడు, లాస్ట్లో అన్నీ ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందాం రా, మనం చూస్తూ ఉంటాం.
బాలయ్య గారు కూడా ఆ రెడ్డి ఈ రెడ్డి, నా నాయుడు ఈ నాయుడు ఇలాంటివి ఉంటాయి. బట్ అదేంటో మరి ఆయన కలిసి వచ్చిన ఆ నువ్వు నువ్వు నువ్వే నేను నేనే నువ్వుతోనే కొన్నాళ్ళు ఉంటే మేబీ ఉండేవాడేమో. ఆ నువ్వులు నేను అయిపోయాయి. తర్వాత సోగ్గాడు అన్నాడు, పోయింది. భలే దొంగలు ఏదో అన్నాడు, పోయింది. భలే దొంగలు ఇతనే అనుకుంటా, ఇది కూడా అవును
అదే ఇలియానా గారితో ఏదో సినిమా ఉంటుంది కదా, రైట్?
అది పోయింది. నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఇంకే ఒక ఊరిలో, అమ్మో అది ఒక దారుణం. నెక్స్ట్ అదృష్టం అనే సినిమా, అది పోయింది.
అవునవును,
ఇంకా చాలా పోయాయి. ఎందుకులే అనుకున్నాడు. యాక్చువల్గా ఆయనకి క్రికెట్ అంటే చాలా ఇష్టం, యాక్టర్ కాకపోతే క్రికెటర్ని అయ్యేవాడిని అని కూడా చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు. సో అటువైపు అయితే యాక్టివ్గానే ఉన్నాడు. tollywood తరఫున ఏ మ్యాచ్ జరిగినా ఖచ్చితంగా తరుణ్ అందులో ఉండాల్సిందే, Out and out.
హ్మ్.
Akhil కూడా, అఖిల్ అండ్ తరుణ్ వీళ్ళకి అది ఇంకా వేరే ఆప్షన్ లేదు, వాళ్ళు తప్ప అన్నట్టుగా ఉండేది. సో ఆ జర్నీ బాగానే చేశాడు, ఇప్పటికీ క్రికెట్ ఆడుతున్నాడు. చాలామంది తరుణ్ని రీఎంట్రీ కోసం రీఎంట్రీ కోసం అడుగుతూ ఉంటే ఇప్పుడు తనంతట తాను చెప్పేసరికి అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే మేబీ తనంతట తను ప్రాజెక్ట్స్ అయిపోయాక చెప్పాడా, లేకపోతే ఇప్పుడు చెప్పాక మళ్ళీ ఆ ప్రాజెక్ట్స్ అవుతాయా లేవా అనే కంగారు కూడా చాలామందికి పుట్టుకొచ్చింది. ఒక వెబ్ సిరీస్, ఒక మూవీ అన్నాడు.
మూవీ.
మరి అప్పటి లవర్ బాయ్ తరుణ్ ఇప్పుడు యాక్సెప్ట్ చేయగలరా అంటే ఇప్పుడు లుక్ మారిపోయింది.
ఫుల్‌గా మారిపోయారు.
సేమ్ తన్ని ఇక వేరే కోణంలో చూడాలి. ఆ స్క్రిప్ట్స్ ఎలా ఉన్నాయి. శివాజీ గారు మళ్ళీ వస్తే యాక్సెప్ట్ చేయలేదా నైంటీస్లో?
అవును.
అది పెద్ద హిట్, బాగా వ్యూవర్షిప్ వచ్చింది.
అవును.
సేమ్ అలాగే ఈ తరుణ్ కూడా అంతే హిట్ అవుతాడని అనుకుంటున్నా. బట్
కాకపోతే ఇప్పుడు ఒక పెళ్ళైన అబ్బాయి క్యారెక్టరు చూడలేరు మళ్ళీ తరుణ్‌ని.
ఏదైనా పోలీస్ ఆఫీసర్ క్యారెక్టరు, లేకపోతే సీరియస్ ఉండే ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, అట్లాంటివి ఏమైనా ఇంకేమైనా అంటే మనం అనుకుంటున్నాం ఇన్ని ఎస్టిమేట్లు వేసుకుంటున్నాం ఆయన మళ్ళీ వస్తాను అని చెప్పినందుకు, కానీ క్యారెక్టర్ ఏంటనేది గమనించలేము.
హా! అట్లా చేయాలి. రైట్. హ్మ్. హ్మ్. అంటే హీరోగా ఎంట్రీ ఇచ్చిన నవీన్ చంద్ర తర్వాత క్యారెక్టర్స్‌ని చూజ్ చేసుకుంటూ ఒక రకంగా చెప్పాలంటే తనకంటూ ఒక పాత్ తనే క్రియేట్ చేసుకున్నారు. నవదీప్ కూడా. ఇప్పుడు హీరోగా రాణించలేరు అని అనుకునే సమయానికి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయి తనకంటూ ఒక ఇమేజ్ ఉన్న క్యారెక్టర్‌లోకి వెళ్ళిపోయారు. అండ్ ఒక పోలీస్ ఆఫీసర్‌గా అలా. తరుణ్ కూడా అలా చేసుంటే బాగుండుండేదని చాలామంది అనుకున్నారు ఆ టైంలో. అండ్ ఇప్పటికీ అనుకుంటారు.
ఈవెన్ జగపతి బాబు గారు కూడా హీరోగా ఫేడౌట్ అయిపోయిన తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు వేసే టైంలో వేయాలా వద్దని ఆలోచించడంలో విలన్ అయిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు సక్సెస్ఫుల్ విలన్ సీరియస్గా.
అవును.
అండ్ నెక్స్ట్ మళ్ళీ యా చాలామంది రీఎంట్రీ తర్వాత కొన్ని క్యారెక్టర్స్ వేస్తే అందులో స్థిరపడిపోయిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. సో తరుణ్ ఒకవేళ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తరుణ్ని చూడలేము బేసికలీ, ఎందుకంటే హీరోగా చూడలేము అంటే ఇవాళ రేపు ఏదైనా కథ కొంచెం ఆయనకి యాప్ట్ అయ్యేవి వస్తే మేబీ.
అదే అంటున్నా నేను. అలా అని చెప్పి హీరోగా కూడా చూడలేము. మిడ్ ఏజ్ క్యారెక్టర్ అయితే బావుంటదేమో.
ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ అశోకవనంలో అర్జున కళ్యాణం లాంటి సినిమా వచ్చింది. విశ్వక్సేన్ ధైర్యం చేసి చేశాడు. ఆ అబ్బాయికి ట్వంటీ సెవెనే, కానీ అందులో thirty two to thirty four years పాత్ర చేశాడు. అలాంటి క్యారెక్టర్ తరుణ్ చేయొచ్చు, నష్టమేం లేదు.
హ్మ్. హ్మ్.
అండ్ తను చేసిన దాంట్లో నాకు చాలా ఇష్టమైన సినిమా ఏంటంటే శశిరేఖ పరిణయం, కృష్ణవంశీది.
అబ్బా! నాకు కూడా చాలా ఇష్టం.
అందు అది సినిమా ఎందుకు సరిగ్గా ఆడలేదో తెలియదు, కానీ నిండుగా ఉంటుంది, జెనీలియా చాలా బాగుంటుంది, ఆర్టిస్టులు నిండుగా ఉంటారు, న్యాచురల్ గొడవలు, అందరి ఇళ్లలో జరిగే గొడవలే, అంత మంచి సినిమా.
హ్మ్. అవును.
అండ్ నువ్వే కావాలి సినిమా చూసిన వాళ్ళు కూడా మన లైఫ్లో కూడా ఇలా అయితే ఎంత బాగుండో అనుకున్న ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లవ్ చేసుకోవడం. అలాగే నువ్వే నువ్వే
ఇప్పటికీ
ఇక ప్రకాష్ రాజు, శ్రియ అండ్ తరుణ్. ఆమెకి లవర్, ఈ మిడిల్ క్లాస్ అబ్బాయి లవర్ కోసం ఏమైనా ముంబై తీసుకెళ్తాడు, ఆమె తండ్రికి తెలియకుండా పట్టుకెళ్ళి.
అదే కదా! మరి ఇప్పటికీ ఆహ్, ఈ లవర్స్ ఏదైనా ఉండి ఒక ఇన్‌స్పిరేషన్ సీన్ అంటే అదే.
అండ్ ఈ రోజు వరకు కూడా ప్రతి వ్యాలంటైన్స్ డేకి ఏదో ఒక టీవీ ఛానల్లో తరుణ్ సినిమా ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. అవును.
అసలు అది లేకుండా ఏ వ్యాలంటైన్స్ డేను లేదు.
హ్మ్.
అలా అలా తరుణ్ ఒక మంచి లవర్ బాయ్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. కానీ అతను హీరోయిక్గా ప్రయోగాలు చేద్దాం అనుకునే టైంకి బెడిసి కొట్టింది.
రైట్.
సేమ్ ఉదయ్ కిరణ్ లైఫ్ కూడా అంతే, లవర్ బాయ్గా సక్సెస్ అయ్యాడు, హీరోగా ఏదో చేద్దాం పోలీస్ ఆఫీసరు ఆ ఆఫీసర్ ఈ ఆఫీసర్ అంటే బెడిసి కొట్టింది. సో వాళ్ళకి ఏదైతే సెట్ అయిందో అదే పందాలో ఎల్లుంటే ఈ పాటికి ఉండేవాడేమో అనిపించింది నాకు.
అవును. అండ్ తర్వాత కాస్త డిప్రెషన్ కూడా అదంతా వేరే కథ అనుకో.
అది తనది వేరే విషయం లెగసీ.
ఓకే. బట్ ఇక్కడ స్ట్రాంగ్ ఫ్యామిలీ ఉంది తరుణ్‌కి.
అవును, అయితే మన ఆర్తి అగర్వాల్ ఎలిగేషన్ ఏదైతే ఉందో, ఎఫ్ఐఆర్ ఈయన వల్లే చనిపోయింది అది ఇది అని చాలామంది అనేసరికి కొన్ని రోజులు అలా డిప్రెషన్ అది ఏంటిది ఇలా తయారైంది అంటే, అప్పుడు అది ఎప్పుడు సోషల్ మీడియా అప్పుడే డెవలప్ అయ్యే టైం, అమ్మో సోషల్ మీడియా అనేది వచ్చింది చూడు అందరూ ఎలా మాట్లాడుతున్నారో అనుకున్నాడు.
హ్మ్. అవును.
మరి ఆయన రీఎంట్రీ ఇప్పుడు సోషల్ మీడియా పీక్స్లో ఉన్న టైంలో వచ్చాడు.
హ్మ్.
ఎంతవరకు సక్సెస్ అవుతాడో మాత్రం చూడాలి యాక్చువల్గా.
Right. Thank you so much.